హాయ్ అండి, ఈరోజు మన స్పెషల్ recepie natukodi curry. నేను ముందుగా ఒక గిన్నెను స్టవ్ పైన పెట్టుకుని ఒక టెన్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ కిలో ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక పది పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇక్కడ నాటుకోడి టూ కేజెస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా వేడి అయిన ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక నాలుగు రెమ్మల కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. టూ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్తో పాటు ఉప్పు కారాలు కూడా మంచిగా ఫ్రై అవనివ్వండి. ఆ తర్వాత నేను ముందుగా పౌడర్ చేసి ఉంచుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకున్నాను. మీకు ఈ మసాలా పౌడర్ కావాలి అంటే నా ఛానల్లో ఉందండి, ఒకసారి చెక్ చేయండి. ఆ తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకున్న నాటుకోడిని వేసి ఈ మసాలాలన్నీ పట్టే విధంగా మరొక్కసారి కలపండి. మీలో ఎంతమందికి నాటుకోడి కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కుక్కర్లో వండినా కూడా ఈ కర్రీ స్పీడ్గా అయిపోతుందండి, కానీ టేస్ట్ మాత్రం ఇలా వండితేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఆ చికెన్కు మంచిగా పట్టుకునేలాగా మూత పెట్టి వదిలేయండి. కొద్దిసేపటికి చికెన్లోని వాటర్ బయటికి వస్తుంది. చికెన్ని ఒక పక్కకి తీసుకుని మధ్యలో ఒక రెండు చిన్న సైజు టమాటాలను కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత మూత పెట్టి మరొక పది నిమిషాలు వదిలేయండి. ఇప్పుడు టమాటా ఇలా మగ్గిన తర్వాత మరొకసారి కూరను కలుపుకోండి. ఆ తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకుని సిమ్లో పెట్టి వదిలేయండి. ముక్క మెత్తపడే వరకు ఉడుకుతుంది. మీకు ఇక్కడ కావాలంటే మరికొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
చూసారు కదా, నాకు ఒక ట్వంటీ మినిట్స్కి కూర ఉడికిపోయింది. ఇప్పుడు ఒక ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి మరొక ఐదు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి వేడివేడిగా నాటుకోడి కర్రీ రెడీ అయిపోతుంది. Thank you so much for watching this video.